దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. 2025వ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం మత్తయి సువార్త 21వ అధ్యాయం 1వ వచనం నుండి 11 వరకు. ఈ దినపు ధ్యాన అంశం జయ ప్రవేశం. ఆ మరునాడు ఆదివారం. ఆదివారం యూదులు విశ్రాంతి దినము కాదు, అది శనివారం. ప్రొద్దు గ్రుంగినప్పుడు ముగిసింది. బేతనియ యెరూషలేములు సుమారు మైలున్నర దూరమే. ఆ మార్గమంతా యాత్రికులతో జన సమ్మర్దంగా ఉన్నది. ఏ ఏ దేశాలలో యూదులు ఉన్నారో వారంతా ఆనాడు ఆ పండుగ సమయానికి యెరూషలేము వస్తారు. ఈ సంవత్సరం సందడిగా ఉంది. ఎందుకంటే ఒక ప్రక్క నజరేతు ప్రవక్త లాజరును లేపినాడట. ఆయన పండుగకు వస్తే చూద్దామని కొందరు, ఈయన మెస్సియా కాకపోతే ఇంతటి అద్భుతాలు చేస్తాడా అని మరికొందరు. యూదుల అధికారులు మాత్రం ఈ పండుగ సమయములో ప్రజలంతా అతని చుట్టూ చేరి ఈయనే మా రాజు అని అరుస్తారేమో, దాంతో రోమీయులు మన జనాంగాన్ని నాశనము చేయక మానరు అని వారు కూడా వేగుల వారిని పంపించారు. అంతేకాదు, మనమంతా రోమీయుల చేతిలో సచ్చే బదులు ఈ ఒక్కడు చస్తే మంచిదని వారి ఆలోచన. యేసు ఆయన శిష్యుల మార్గమున యెరూషలేము వస్తూ ఉంటే అనుకున్నంత పని జరిగింది. బెత్పగే అనే గ్రామానికి పోయి ఒక గాడిదను గాడిద పిల్లని విప్పి తెండని ప్రభు తన శిష్యులకు చెప్పగా వారు ఆ పని చేశారు. ప్రజలంతా ఆయన ఎక్కి వచ్చే గాడిద ముందు తన బట్టలు ఆకులు కొమ్మలు వేసి దావీదు కుమారునికి జయము, ప్రభునామం పేరిట వచ్చేవానికి స్తుతి అని అరవడం మొదలుపెట్టారు. ఈ రీతిగా వస్త్రాలు విసర్జించడం అంటే మనుషుడు పూర్తిగా దేవునికి సమర్పించుకోవడం అన్నమాట. అపస్సీవాడైన ఫ్రాన్సిస్ తన ఇంటిని సౌఖ్యాలను విసర్జించి ప్రభువును వెంబడించిన రోజున తన వస్త్రాలను తీసి పారవేసి సాక్ష్యమిచ్చాడు. ఈ ఊరేగింపులో వారు చేసే నినాదాల అర్థం అంతర్యం వారికి తెలుసో తెలియదో గాని ఇవన్నీ యూదులు లేఖనాలలోని ప్రవచనాలు నెరవేర్పు. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9-10 వచనాలు. ఎరిగినా ఈ లోకం యేసుని హృదయం, వెదకినా భూజనం వేదంపు బోధనం, ఖర్జూర పత్రముల కరముల దాల్చుకొని యేసుకు జయ జయమని ఎరిగెత్తి చెప్పిన తరి ఎరిగెనా?
పైగా ఓసన్న దావీదు కుమారునికి జయము అని కేకలు వేశారు. ఓసన్న అంటే రక్షించు అని మూలార్థం. కాలక్రమేణా అది ప్రస్తుతించే పదంగా మారింది. ఆయనను ప్రజలు తమ రాజుగా, సంరక్షణగా అంగీకరించారు. ఆ దినాన ఈ గుంపులే 2-3 రోజుల్లో ఆయనను సిలువ వేయమని కేకలు వేశారు. అందుకే కదా ఈ ప్రజలు పెదవులతో నన్ను స్తుతింతురు గాని వారి హృదయములు నాకు దూరముగా ఉన్నవి అన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు. మత్తయి సువార్త 15వ అధ్యాయం 8 ప్రకారం, యెషయా గ్రంథం 29వ అధ్యాయం 13 వచన ప్రకారం. శిలోహు రావలసిన ఉన్నదని ఆదికాండం 49:10, యూదా వంశపు సింహం ఒకటి రావలసి ఉన్నదని వారి తాత ముత్తాతలు చెప్పుకోగా వీళ్ళు ఆ మాట విన్నారు. ఆ దినాన్న పలువురి ఆలోచనలు పరిపరి విధాలుగా ఉన్నాయి. దారిలో ఆయన శిష్యులు దిగులుతో నడుస్తున్నారని, యేసును అనుసరిస్తున్న ఇతరులు భయపడుతూ నడుస్తున్నారని మార్కు సువార్తికుడు వ్రాస్తున్నాడు. మార్కు సువార్త 10వ అధ్యాయం 32 ప్రకారం యూదుల రాజు ఓసన్న అని ప్రజలు ఆ మాట నిజమైతే ప్రభువు రాజ్యములో ఎవరెవరికి ఏ ఏ స్థానాలు అని శిష్యులు, ఇది రాజద్రోహం సూచించే వినాదం అని మతాధికారులు, ఇలా ఉన్నాయి వారు ఆలోచనలు. ప్రభువుకు మాత్రం ఇవన్నీ ముందే తెలిసిన సంగతులు. యెరూషలేము ప్రాకారాలకు సమీపిస్తుండగా ఒలీవ కొండ మీద నుండి పట్టణాన్ని చూస్తూ ఆయన దుఃఖించి ఇలా అన్నాడు, అయ్యో యెరూషలేమా, నీవు ఈనాడైనా కళ్ళు తెరిస్తే ఎంత బాగుంటుంది, గాని నీకు రాబోయే భయంకర దినాలు నీకు తెలుసురాకున్నాయి అన్నాడు. ప్రధాన యాజకుడు అధికారులైతే చూసారా, లోకమంతా ఆయన తట్టు తిరిగిపోయారు అన్నారు. యేసు దేవాలయములో పిల్లల ఆరాధనకు వెళ్ళి ఓసన్నా దావీదు కుమారుడు అని పిల్లలందరూ కేకలు వేస్తూ ఉంటే ఆనందించాడు. దేవాలయపు అధికారులు ఆయనను చూచి ఈ పిల్లల గోల ఆపివేయకూడదా అన్నారు. యేసు వారితో, బాలుర యొక్కయు సంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవొక దుర్గములు స్థాపించి ఉన్నావు అన్న లేఖన భాగాలు మీరు చదవలేదా? వీరు ఊరుకుంటే రాళ్ళు కేకలు వేస్తాయి అన్నాడు. నిజమే, మనము దేవుని స్తుతింపక ఊరుకుంటే సర్వసృష్టి సరాసరములు ఆయనను స్తుతిస్తాయి. ఇది మట్టలాదివారం. ఆనాడు గాడిదని విప్పి ప్రభువు దానిపై ప్రయాణిస్తున్నాడు. మనం ఏదైనా బంధకాలలో ఉండి ప్రభువును మోసే స్వేచ్ఛ కరువై ఉన్నవారమైతే నేడే ఆయనను వెతుకుదాం. ఎక్కడ ఏమి ఉన్నదో, ఎటువంటి ఆదేశాలు ఇవ్వాలో స్పష్టంగా తెలిసిన నాయకుని వద్ద పని చేయడములో ఎంతో తృప్తి ఉంది. మత్తయి 21వ అధ్యాయం 2-3 వచనాలు. రాజు తన రాజధాని నగరంలోనికి ఊరేగింపుగా బయలుదేరాడు. ఒక వారం ముగిసేలోగా సిలువ మోసుకుంటూ ఆ నగర వీధుల్లో నడువ వస్తున్నాడు. దానికి సిద్ధపాటు అన్నట్టు తన సాత్వికం కనిపించేలా బయలుదేరాడు. ఆ సాధుశీలి జెకర్యా ప్రవచనం నెరవేరింది. జెకర్యా గ్రంథం 9:9 ప్రకారం ప్రభువు తానే తన వ్యక్తిత్వం గురించి ఈ మాట చెప్పుకున్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29 ప్రకారం జయము జయమంట జయము జయమంటంచు జనులు పాట పాడి భక్తి మీర మిగుల భజన చేసి పుత్రపుస్వతరుల పైకెత్తి హర్షించి ముందు వెనుక వస్త్రమూలలను పరసి క్రీస్తురాజు పేరు కీర్తించి కొనియాడి యెరూషలేము నగరకేగునాడు యాత్రికులను చేరి ఆనందమందుచు నేను కూడా నడువ నిశ్చయింతు. కృపగలిగిన తండ్రి, మహిమ కలిగిన దేవా, మీకు వందనాలు. రాజులకు రాజా యెరూషలేములో జయ ప్రవేశం చేసినట్టు మా హృదయ సీమలలో ప్రవేశించి దేవాలయాన్ని శుద్ధి చేసినట్టు మమ్ములను శుద్ధిపరచమని, మీ కృపలో భద్రపరచమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Thank you. God bless you.